మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. మీ యొక్క కుటుంబాన్ని దీవించుగా. అయితే ప్రభువు తన దూత చేత మీకు ఒక సూచక ఇచ్చుచున్నాడు, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా లోకరక్షకుడు అని అర్థమిస్తున్న దేవుని వాక్యంలో ఆయన నామాన్ని బట్టి మహిమ కలుగుగాక. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీన్స్ చాప్టర్ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయన ఐశ్వర్యము చొప్పున మిమ్మల్ని దీవించునుగాక దేవుడు. ఆమేన్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. John chapter three verse sixteen. దేవుడు ప్రేమమయుడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే లోకమనగా మనుషులు, మనుషులను మనకు దేవుడు ఎంతో ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్. లేచుము, తేజరిల్లుము, నీ వెలుగు వచ్చెను, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెషయా గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచనం.
ప్రకాశమైన వెలుగు యేసుక్రీస్తు అను వెలుగు ఈ భూమి మీద ప్రకాశించిన దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు నీ నా జీవితంలో ఆయన వెలుగు ప్రకాశించునుగాక. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో క్రీస్తు యొక్క ప్రకాశము ఈ లోకంలోకి ఆయన ప్రేమ మనము ప్రకాశించిన వారిగా మనము ఉండులాగున దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున నిన్ను, నీ కుటుంబాన్ని, మనందరినీ ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. లెమ్ము, తేజరిల్లుము, ఈరోజు సమయమై ఉన్నది. నీ యొక్క సాక్ష్యము బట్టి దేవునికి మహిమ కలుగుగాక. నీ యొక్క మహిమ గల సాక్ష్యము, దేవుడిచ్చిన నీ సాక్ష్యమును నీవు ప్రచురము చేసినట్లయితే దేవునికి మహిమ కలుగుతుంది. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమనగా మనుషులు. మనుషులైతే ఆయన మనుషులను ప్రేమించి నిన్ను నన్ను మరి భూమి మీదకి వచ్చాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడెను. ఇమ్మానుయేలు అనగా ఆయన లోకరక్షకుడై ఉన్నాడు. ఈ లోకరక్షకుని గూర్చి మనము సువార్త ప్రకటించు వారుగా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise Lord. Amen.